మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డిగా ఎమ్మెల్యేగా గెలవాలని నా కోరికగా ఉండింది. నేను అమ్మవారికి మొక్కుబడి 101 టెంకాయ కొడతానని నేను మొక్కున్నాను. ఈరోజు నా కోరిక నేను నెరవేర్చుకోగలిగాను. కావ్య కృష్ణారెడ్డి కూడా ఎమ్మెల్యే అయ్యగలిగాడు. ప్రజలకు సేవ చేస్తా తిరుగుతా ఉన్నాడు. అదే సేవ చేస్తాడని నేను కోరుకుంటూ, నాకు కావ్య కృష్ణారెడ్డి అంటే నేను 1000 మందిలో ఉన్నా కూడా ఏమిరా సీనా బాగుండవా, ఏం విషయాలు అని అడగతాడు. నాకు ఆయన పలకరింపే నాకు కడుపు నిండిపోద్ది. అందుకని ఆయన కోరిక నేను 101 టెంకాయ కొడతాను, మా అమ్మవారికి మొక్కున్నాను కాబట్టి ఆయన కోరిక నెరవేర్చుకోగలిగినాను ఈరోజు. ఈరోజు అతను నాకు ఒక షాప్ కూడా ఒకటి చూపించి పోయి జాగ్రత్త చేసుకోరని చెప్పడం జరిగింది. ఈరోజు నేను ఆ షాపు నాకు ఇచ్చినందువల్ల నేను కూడా ఇంత తొందరగా ఈ కోరిక నెరవేర్చుకోగలిగినాను. కాబట్టి ఆయనకి ఎప్పుడు నా ధన్యవాదాలు ఉంటాయి. కాకర్ల సురేష్ కూడా ఎమ్మెల్యేగా గెలవడం కూడా అది మాకు టీడీపీ పార్టీ తరఫున అది కూడా మాకు ఒక కోరికే. కానీ ఇద్దరు గెలవడం మా ఉదయగిరికి ఇటు కావలికి మాకు ఇద్దరు మేము మధ్యలో ఉన్నాం కాబట్టి మాకు అన్నిటికీ అనుకూలంగా ఇద్దరు ఎమ్మెల్యేలు మాకు చెరొక పక్క కుడి చెయ్య భుజం చేయలాగా మా ఊరికి ఇద్దరు ఉన్నారు. మాకు వాళ్ళ దయ వల్ల మేము ఎప్పుడు బాగుండాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.